రాజీవ యువ వికాసం అధ్యక్ష. మొన్నే ముఖ్యమంత్రి గారు ఏదైతుందో శాసనసభ వేదికగా శాసన అక్కడ వేదిక పక్కన వారు ఆరంభింపజేసింది అధ్యక్ష. ఐదు లక్షల మంది నిరుపేద నిరుద్యోగ యువత, వాళ్ళు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, ఎవరైనా కానివ్వండి అధ్యక్ష, లక్ష నుండి నాలుగు లక్షల రూపాయల వరకు ఏదైతుందో ఈ స్కీమ్ అమలు చేయబడే విధంగా ఐదు లక్షల మంది అని అంటే అంటే ఒకటి ప్రత్యక్ష ఉద్యోగాల కల్పన ఒక భాగం అధ్యక్ష. ప్రత్యక్ష ఉద్యోగాల కల్పనలో భాగంగా ఇలా గడిచిన సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఏ విధంగా కల్పింప చేయడం జరిగిందో, రాబోయే ఆర్థిక సంవత్సరంలో కూడా మరొక యాభై ఐదు వేల ఉద్యోగాలు కల్పించాలని చెప్పని భావిస్తుందని నిన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రవీంద్ర భారతి వేదిక వారు పేర్కొనడం జరిగింది అధ్యక్ష. ఇవాళ అంగన్వాడీ వర్కర్సే కానివ్వండి, హెల్పర్సే కానివ్వండి, గ్రామ స్థాయిలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్సే కానివ్వండి, ఈ భర్తీ చేసి ఇతరత్ర కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఇలా గ్రూప్ వన్ ఉద్యోగాలు పొందబోతున్నాం అధ్యక్ష, గ్రూప్ టూ పొందబోతున్నారు, గ్రూప్ త్రీ పొందబోతున్నాం అధ్యక్ష. ఇలా ప్రత్యక్ష ఉద్యోగాలతో పాటుగా స్వయం ఉపాధి పథకం క్రింద కూడా నిరుద్యోగ యువతకు ఏదైతే ఉందో ఉపాధి కల్పించాలనే భావనతోని ఈ ఐదు లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం out of these six guarantees out of these six guarantees అమలు చేయబోతున్నాం అధ్యక్ష, అమలు చేస్తుంది అధ్యక్ష ఈ ప్రభుత్వం. ఇవాళ ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీని పేర్కొనడం జరిగింది అధ్యక్ష. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ మరి మంత్రి గారికి నేను పేర్కొంటున్నాను అధ్యక్ష. ఇందులో some E B C is missing, economical backward class is missing. అంటే ఇలా other caste those who are not getting reservation are missing in this ఈ రాజీవ్ యువ వికాసంలో. వాళ్ళు బిలో పావర్టీ లైన్ ఉండి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ అయినట్టయితే వారి కూడా ఈ అవకాశం కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పని నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని సూచిస్తున్నా అధ్యక్ష. ఇలా ఆరోగ్యశ్రీ అయితే